పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ అతడు మనిషి. సంకలనం Vamsy. అతడు మనిషి, అద్దేపల్లి ప్రభు. మన చుట్టూ ఉండే ప్రదేశం చాలా ప్లెజెంట్గా ఉండాలి, చాలా ఖరీదుగా ఉండాలి, అందంగా ఉండాలి. తల తెప్పి చూడగానే కనిపించే అమ్మాయి మూతికి బుగ్గలకి రంగుతో, విరబోసుకున్న జుట్టుతో, మహా బిగుతైన జీన్స్లో రా అని పిలుస్తున్నట్టుండాలి. ఎండ రాకూడదు, లైట్లే ఉండాలి. వేడి రాకూడదు, ఏసీ ఉండాలి. అదీ జీవితం. ఇలా లేని ప్రపంచం ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ అది మనకు అనవసరం. ఆ దరిద్రం గురించి ఆలోచించనే చించం కాబట్టి దానిలోకి వెళ్ళనే వెళ్ళాం అంటాడు మిత్రుడు మహే అనే మహేష్. తాను అలానే అనుకున్నాడు. కాని తప్పనిసరై వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడిలా ఇరుక్కుపోవాల్సి వచ్చింది. ఎదురుగా గోదావరి పాయ, దూరంగా ఆవలి ఒడ్డు పాసర్లపూడి. వైనతేయ గోదావరి ఎర్రటి నీళ్లతో పరవాళ్లు తొక్కుతోంది. అద్భుతమైన దృశ్యం. భీకరమైన వాన అలా కురుస్తూనే ఉంది. అమలాపురంలో దిగి ఆటో పట్టుకుని ఈ బోడసకుర్రు రేవుకు వచ్చేస్తూ ఉండగానే మొదలై పెరిగిపోయింది వాన. రేవు దగ్గర దిగి ఆటోవాడికి డబ్బులిచ్చి గబగబా లాంచీ కోసం వస్తూ ఉండగానే పూర్తిగా తడిసిపోయాడు. రేవులో ఉన్న చిన్న బడ్డీ కొట్టు చూరు కింద నిలబడి కొట్టులో అతన్ని అడిగాడు, ఆవలికెళ్ళటానికి లాంచీ ఉంటుందా అని. అతను ఓసారి చూసి, ఇంకీ ఆల్టికి ఉండవండే, ఇంత వానలో లాంచీ ఎల్దు అన్నాడు. అని ఏ ఊరెళ్ళాలంటే అడిగాడు. ఆదుర్రు అన్నాడు వెంకటేష్. మీరెళ్ళలేరండి అన్నాడతను చల్లగా. సాయంత్రం 4 దాటింది. కాని వాన వల్ల, మబ్బులు కమ్మేసిన ఆకాశం వల్ల చీకటి పడిపోయినట్టుంది. అలా పెరిగిపోతూ ఉంది వాన. రోజుల తరబడి తెరిపి లేకుండా కురిసేలా వాన అపూర్వంగా ఉంది. దూరంగా గీత గీసినట్టు కొబ్బరి చెట్ల నేల, పైన ఆకాశం, కింద నది, రెండూ ఒకేలా ఉన్నాయి. అటు ఇటు అంతా నదే, అంతా ఆకాశమే. నింగి నేల ఏకమైనట్టు వాన కురుస్తోంది. రేవులో చిన్న పెద్ద పడవలు గుంజలకి కట్టేసి ఉన్నాయి. Crisis management. ఇలా దిక్కుతోచని స్థితిలో ఏదో దారిని వెతకాలి. మరీ ముఖ్యంగా మానసిక నిబ్బరాన్ని కోల్పోకూడదు. వెంకటేష్ బ్యాగుని నెత్తిమీద పెట్టుకుని గబగబా వర్షంలోకి వెళ్లాడు. ఒడ్డున కాస్తంత దూరంలో భూమికి జానడెత్తు పాకొకటి కనిపించింది. ఎస్, అందులో ఖచ్చితంగా మనకు కావలసిన వాళ్లుంటారు అనుకుంటూ చిన్నగా పరుగుతోనే ఆ పాక దగ్గరికి వెళ్లి ఒంగి లోనికి చూస్తూ, ఏమండి ఏమండి అని పిలిచాడు. పాక లోపల పొయ్యి దగ్గర కూర్చుని ఉన్నాడు ఒక మనిషి. అతను తల తిప్పి చూశాడు. గుమ్మ ముందు రెండు కాళ్లు కనిపించాయి. అతను లేవకుండానే ఎవరాలో అన్నాడు. ఆ కాళ్ల మనిషి వంగాడు. ముఖం కనిపించింది. పడవ కావాలి అంది ముఖం. కూర్చున్న వ్యక్తి పైకి లేస్తూ, లోనికి రండి బాబో, ముద్దయిపోతున్నారో అన్నాడు. వెంకటేష్ అలా ఒంగి పాకలోకి దూరాడు. ఓ
Sample complete. Ready to continue?